సూపర్ 6 పథకాలతో నిరుపేదలు ఆర్థిక స్వావలంబన సాధించగలుగుతారని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. తుని టౌన్ 8వ వార్డు కోటనందూరు మండలం కాకరాపల్లి, అల్లిపూడి గ్రామాల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే భవిష్యత్తులో మరిన్ని జనరంజక పథకాలు ఎన్డీఏ ప్రభుత్వం పేదల ముంగిటకు తీసుకొస్తుందన్నారు. ఓవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మరొక వైపు అభివృద్ధి పనులు వేగవంతం చేసి ప్రజా అవసరాలను నెరవేరుస్తున్నామన్నారు ఎమ్మెల్యే యనమల దివ్య.
పథకం ఏదైనా నిరుపేదలకు చేరువ చెయ్యాలన్నదే ఆమె అభిమతం. ఓవైపు నియోజకవర్గ అభివృద్ధికి రథచక్రాలను నడుపుతూ మరోవైపు సంక్షేమ ఫలాలను ప్రజల మధ్య ఉండి నేరుగా అందించాలన్న ఎమ్మెల్యే దృఢ సంకల్పానికి జనం జేజేలు పలుకుతున్నారు. అధికారం హోదా కాకూడదు, అదో బాధ్యతగా భావించిన ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజలతో మమేకమై ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలను మరింత చేరువ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను నియోజకవర్గంలో తుని నుంచి యనమల దివ్య పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు అమ్మాజీపేటలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్య దైవదర్శనం చేసుకున్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యువనేత యనమల రాజేష్, మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణలతో కలిసి యనమల దివ్య ఎన్టీఆర్ భరోసా లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు నెలకి 4,000 రూపాయలు పెన్షన్లు అందిస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని జనరంజక పథకాలను అమలు చేస్తామన్నారు. ఆగస్టు 15న అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఎస్ఎల్ రాజు, మోతుకూరు వెంకటేష్, చింతవనిడి అబ్బాయి, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, సాపిరెడ్డి రాంబాబు, మేకా రామ్మూర్తి, సూరిశెట్టి కృష్ణతో పాటు కూటమి నాయకులు సిహెచ్ నారాయణాచార్యులు, అనంత శేషగిరి, అల్లు రాజు, ఏనుగుల నారాయణరావు, చొప్పా సత్యనారాయణ, దంతులూరి బాబు, కొండల రామకృష్ణ, కర్రి శివ, గడ్డమూరి శివ, మామిడి దాసు, దేశెట్టి సత్యబాబు, డిఎస్ రాజు, లావేటి రమణ, లంకా సునీల్, తాటిక నారాయణరావు, గుటాల అప్పారావు, పూడి కృష్ణవేణి, రాపేటి పద్మ, పొలసానపల్లి పద్మ, సతీష్ గౌడ్, అల్లు సత్య, దండెం నాగు, అద్దేపల్లి బాలాజీ, చింతపల్లి శివ, పెదబాబు, తుట్టా నాగు, పాలిక శ్రీను, జల్లు వాసు, రామకృష్ణంరాజు, బోడపాటి శ్రీను, ప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఫస్ట్ తారీఖు కాబట్టి ఎన్టీఆర్ పెన్షన్ బీమా స్కీమ్ ప్రకారం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ ప్రకారం ఇవాళ పేదలందరికీ వారి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇవాళ 100% వాళ్ళందరికీ వాళ్ళకి వచ్చే పెన్షన్ అందజేయడం జరుగుతుంది. సచివాలయం వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందజేస్తున్నారు. తునిలోనే 6,000 మంది బెనిఫిషియర్స్, దాదాపు 6,000 మంది బెనిఫిషియర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ ఇంటింటికి వెళ్ళి సచివాలయం స్టాఫ్ వాళ్ళు పెన్షన్ అందిస్తున్నారు. అలాగే వాళ్ళ తుని నేను తునిలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే కోటనందూరు మండలం వెళ్తున్నాను, తొండంగి మండలంలో కూడా పెన్షన్ అందజేస్తాను వాళ్ళందరికీ. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో ఇంకా ముందు ముందు రోజుల్లో మరెన్నో ఈ కూటమి ప్రభుత్వం ద్వారా అందజేస్తాం ప్రజలందరికీ. ప్రజలు ఎప్పుడు మనల్ని ఆదరిస్తారని, దీవిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్.
అన్న క్యాంటీన్ గురించి చెప్పండి మేడం. అన్న క్యాంటీన్.
అన్న క్యాంటీన్ ప్రస్తుతానికి తునిలో ఒకటి శాంక్షన్ అయ్యింది. అది ఆగస్ట్ 15 నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీ అందరినీ నేను ఆగస్ట్ 15 రోజు కలుస్తాను.